Welcome back to my YouTube channel. ఎప్పటిలాగానే ఈరోజు కూడా మీ మనసును తాకే ఒక చిన్న కథతో మీ ముందుకొచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రాత్రి 10 దాటింది. అంజలి ఒక పెద్ద కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్. తన ఫ్రెండ్ ప్రియతో వీడియో కాల్లో చాలా ఆనందంగా మాట్లాడుతోంది. ప్రియా, నమ్మలేకపోతున్నా, ఈరోజు బాస్ నన్ను సింగపూర్ ప్రాజెక్ట్కి టీమ్ లీడ్గా సెలెక్ట్ చేశారు. అన్ని ఖర్చులు కంపెనీదే. ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్. ఆమె ముఖం గర్వంతో వెలిగిపోతోంది. అయితే అప్పుడే అంజలి తల్లి శారద గదిలోకి వచ్చింది. చేతిలో పాల గ్లాసు. కాని ముఖంలో చిరునవ్వు లేదు. ఎప్పుడూ ఆ ఫోనేనా? 10 దాటింది. రేపు ఆఫీస్ కదా, పాలు తాగి పడుకో. అంజలి కొంచెం అసహనంగా, అమ్మా, నేను ఇంత పెద్ద విషయం చెబుతుంటే నీకు పట్టదా? ఏముంది అందులో? రోజూ ఉండే నీ ఆఫీస్ గోలే కదా అని గ్లాసు టేబుల్పై పెట్టి వెళ్ళిపోయింది శారద. ఆ మాటలు విన్న అంజలి ఒక్కసారిగా బాధపడుతూ ప్రియతో, చూశావా, నా సక్సెస్ చూస్తే మా అమ్మకు అస్సలు ఇష్టం ఉండదు. తన లైఫ్లో ఏమీ సాధించలేకపోయింది కదా, అందుకే ఈ అసూయ. ఆ మాటలు అంజలి నోటి నుంచి చాలా తేలిగ్గా వచ్చాయి. కాని అవే మాటలు ఒక పెద్ద తుఫాన్కి కారణమవుతాయని ఆమెకు తెలియదు. అలా రోజులు గడిచాయి. అంజలి పూర్తిగా ఆఫీస్లో మునిగిపోయింది. ఇంటికి లేటుగా రావడం, ల్యాప్టాప్తోనే జీవించడం. శారద మాత్రం రోజూ రాత్రి భోజనం చేసే ముందు తన కూతురు వస్తుందేమోనని ఎదురుచూస్తూ ఉండేది. ఒక ఆదివారం అంజలి సింగపూర్ ట్రిప్కి ప్యాకింగ్ చేస్తోంది. శారద నెమ్మదిగా వచ్చి, అంజలి, నిన్ను ఒంటరిగా అంత దూరం పంపించడానికి నాకు భయం వేస్తోంది. ఈ మధ్య నాకు ఒంట్లో కూడా బాగోలేదు. అంతే. అంజలికి కోపం ఎగిసిపడింది. అమ్మా, నువ్వు నాకు ఎదగడం ఇష్టం లేకనే ఇలా మాట్లాడుతున్నావు. నా కాళ్ళు పట్టుకుని లాగొద్దు. నీలా వంటింట్లోనే మగ్గిపోవడానికి నేను పుట్టలేదు. ఆ మాటలు శారద గుండెను చీల్చేశాయి. కళ్లలో నీళ్లు తిరుగుతూ, అది అసూయ కాదు తల్లి, అది ప్రేమ, భయం. కాని అంజలి వినలేదు. వారం రోజులు ఇంట్లో మాటల్లేవు. సింగపూర్ వెళ్లే రోజు కూడా శారద గుమ్మం దగ్గర నిలబడి చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్లలో ప్రేమ, కాని అంజలికి కనిపించింది మాత్రం తన విజయాన్ని అడ్డుకునే తల్లి మాత్రమే. సింగపూర్లో అంజలి సూపర్గా పనిచేసింది. అందరి మెప్పు పొందింది. అమ్మకు రోజూ ఫోన్ చేయాలనుకుంది. కానీ పని బిజీ, ఫోన్ కాల్స్ తగ్గిపోయాయి. 6 నెలలు గడిచాయి. ఒకరోజు ముఖ్యమైన మీటింగ్లో ఉండగా ఇండియా నుంచి వరుసగా కాల్స్. ఫోన్ తీస్తే, అంజలి, నువ్వు వెంటనే ఇండియాకు రావాలి. అమ్మ బాగుందా అని అంజలి గుండె వేగంగా కొట్టుకుంది. కొద్ది క్షణాల నిశ్శబ్దం తర్వాత, శారద అత్తయ్య మనకి ఇక లేరు. అంజలి చేతిలోని ఫోన్ జారిపోయింది. ఇండియాకు ఎలా వచ్చిందో, అంత్యక్రియలు ఎలా జరిగాయో అంజలికే తెలియదు. ఇల్లు ఖాళీగా, భయంకరంగా అనిపించింది. కొన్ని రోజుల తర్వాత అమ్మ గదిని సర్దుతుంటే ఒక పాత చెక్క పెట్టె దొరికింది. లోపల అమ్మ అంజలికి రాసిన ఉత్తరాలు, ఎప్పుడూ పంపించనివి. ఒక్కొక్క ఉత్తరం ఒక్కొక్క నిశ్శబ్ద త్యాగం. పాత చీర అమ్మి ఫీజు కట్టిన కథ, గొలుసు అమ్మి ల్యాప్టాప్ కొన్న కథ. చివరి ఉత్తరం: నా అంజలి, నువ్వు సాధించిన ప్రతి విజయం నా గుండెకు అమృతం. నిన్ను పంపించడానికి భయపడ్డాను, ఎందుకంటే నా గుండె బలహీనమైంది. నీ కలలు ఆపాలని కాదు, నిన్ను బాధపెట్టకూడదనే ప్రేమ. ఆ ఉత్తరం పూర్తయ్యేసరికి అంజలి నేలపై కూలిపోయింది. అమ్మా, నన్ను క్షమించు. ప్రపంచానికి ఆమె సక్సెస్ఫుల్ మేనేజర్ కావచ్చు, కాని తల్లి ప్రేమను అర్థం చేసుకోలేని ఒక ఓడిపోయిన కూతురుగా మిగిలిపోయింది. ఇప్పుడు మారింది, కాని ఆ మార్పును చూసే అమ్మ లేదు. amma prema మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. కాని కొన్నిసార్లు మనం గుర్తించే సమయానికి చాలా ఆలస్యం అయిపోతుంది. ఈ కథ మీ మనస్సును తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఈరోజే మీ అమ్మకు ఒక కాల్ చేయండి. Thank you for watching. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.